Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై దీపం 2 గ్యాస్ సిలిండర్లపై ఏపీ రాష్ట్ర సర్కార్ కీలక అప్డేట్ తీసుకొచ్చింది. ఈ పథకంలో కీలక మార్పులు చేయబోతున్నారు. ఇక నుంచి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకపోయినా వీరి ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా ఏపీ రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్, రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి, అలాగే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని మెసేజ్ వచ్చినా కూడా డబ్బులు రాని వారు ఏం చేయాలి, డబ్బులు రావాలంటే ఏం చేయాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఉచిత గ్యాస్ సిలిండర్లో మనకి ఎప్పటిలోగా రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా తెలుసుకోవచ్చు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. చాలామంది వీడియోని స్కిప్ చేసి పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ ఉంటుంది. ఈ షేర్ సింబల్ ద్వారా మీ వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు వీడియో అనేది ఉచితంగా అందరూ తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుండడంతో సంక్షేమ పథకాలు అమలులో వేగం పెంచింది. ఇందులో భాగంగా మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో కీలక మార్పులు అయితే చేయబోతుంది. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ super six schemes లో భాగంగా ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే దీపం 2 గ్యాస్ కనెక్షన్ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తుంది. మనకి గత ఏడాది దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ 31వ తేదీ నుంచి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తుంది. లబ్ధిదారులు సాధారణంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసి డబ్బులు చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం ఆ గ్యాస్ సిలిండర్ డబ్బులను బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఇక పల్లెల్లో అయితే 48 గంటలు, పట్టణాల్లో అయితే 24 గంటల్లో ఈ గ్యాస్ డబ్బులు మన బ్యాంకు ఖాతాలోకి జమ అవుతాయి. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం విషయంలో మనకి సిలిండర్ డబ్బులను ముందుగానే జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏడాదిలో ఉచితంగా అందించే 3 సిలిండర్ డబ్బులను ఒకేసారి ఖాతాలో జమ చేయాలని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకున్నా, సిలిండర్ తీసుకోకపోయినా 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నగదును ఖాతాలో జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఏడాదికి ప్రతి 4 నెలలకు చొప్పున 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందజేస్తామని తెలిపారు. ఇందులో భాగంగా గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులు మొదటి గ్యాస్ సిలిండర్ను అక్టోబర్ 31వ తేదీ నుంచి మార్చి 31వ తేదీ వరకు, రెండో ఉచిత సిలిండర్ ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీ వరకు, మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ జూలై 1వ తేదీ నుంచి నవంబర్ 30వ తేదీ వరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలా మందికి ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే ఖాతాలో జమ కాలేదు. ఇందుకు చాలా సాంకేతిక కారణాలే ఉన్నాయి. మనకేంటంటే ఈకేవైసీ కాకపోవడం, లేకపోతే ఒకరి పేరు మీద రెండు గ్యాస్ సిలిండర్లు ఉండడం వంటి కారణాల రీత్యా ఈ సబ్సిడీ డబ్బులు మీ ఖాతాలో అయితే జమ అవ్వడం లేదు. ఇక చాలా మంది అయితే మాకు 1967 టోల్ ఫ్రీ నెంబర్ అయితే పనిచేయడం లేదని చెప్పి కామెంట్ సెక్షన్లో అయితే చెప్తున్నారు. ఈ 1967 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేసి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు. ఇది కాకుండా సంబంధిత గ్యాస్ ఏజెన్సీల వద్దకు వెళ్ళి కూడా మీరు ఈ గ్యాస్ డబ్బుల గురించి అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మనకి పౌర సరఫరాల శాఖ అధికారుల ద్వారా కూడా ఈ గ్యాస్ డబ్బులు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఇక చాలా మంది గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోలేదు. ఈకేవైసీ కాని వారికి కూడా ఈ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవ్వడం లేదు. మీరు గ్యాస్ ఏజెన్సీ వద్దకు మీరు తెల్ల రేషన్ కార్డ్ అలాగే గ్యాస్ పాస్బుక్ తీసుకెళ్లి కేవైసీ చేయించుకుంటే వెంటనే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. అయితే ఇలా ఈకేవైసీ చేసుకున్న తర్వాత అప్డేట్ అవ్వడానికి 1 లేదా 2 రోజులైతే సమయం పడుతుంది. మీకు ఈకేవైసీ అప్డేట్ అయిన తర్వాత మీ ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతాయి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ సబ్సిడీకి సంబంధించి అలాగే సిలిండర్ పథకానికి సంబంధించి తీసుకొచ్చిన మార్పులు అయితే ఇవి. ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో HP Bharat Indian ఏ గ్యాస్ సిలిండర్ వాడతారో తెలపండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.